శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు నేను చెప్పబోతున్న శక్తిపీఠం పేరు రామగిరి శక్తిపీఠం. దీన్నే శివాని శక్తిపీఠం అని అంటారు అక్కడ అమ్మవారిని. హిందూ మతంలో ముఖ్యంగా శాక్తేయ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం ఈ రామగిరి శక్తిపీఠం. ఇది దేవీ నవరాత్రి స్పెషల్గా ఇది ఈరోజు చేస్తున్న వీడియో ఐదవ వీడియో. అయితే ఇక్కడ సతీదేవి శరీర భాగం పడిందని చాలామందికి తెలియదు. రామగిరి శక్తిపీఠం ప్రధానంగా భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ సరిహద్దులో ఉన్న చిత్రకూట్లో గుర్తింపబడింది అన్నమాట. కవి కాళిదాస్ ముఖ్యంగా తన రచనలో రాముడు, సీత మరియు లక్ష్మణుడు వనవాస సమయంలో నివసించిన ప్రదేశాన్నే చిత్రకూట పర్వతం అని అంటారు. అంతకుముందు దీన్ని రామగిరి అంటారు. ఎందుకంటే రాముడు అక్కడ తపస్సు చేశాడు కాబట్టి ఆ పర్వతాన్ని రామగిరి పర్వతం అంటారు. చిత్రకూట్ అత్యంత విస్తృతంగా ఆమోదించబడిన ప్రదేశం అయినప్పటికీ మధ్యప్రదేశ్లోని సత్నా జిల్లాలో మైసూర్ శారదాదేవి ఆలయం ఈ శక్తిపీఠంగా చిత్రకూట్ అత్యంత విస్తృతంగా ఆమోదించిన ప్రదేశం మన రామాయణంలో. పీఠ నిర్ణయ తంత్రం మరియు ఇతర గ్రంథాల ప్రకారం ఇక్కడ సతీదేవి యొక్క కుడిరొమ్ము పడిపోయిన ప్రదేశం అని, దీన్ని ప్రాణశక్తి పడిన ప్రదేశం అని కొంతమంది అంటారన్నమాట. ఈ ప్రదేశంలోని దేవతని శివాని అని, ఆమె భర్త అయిన శివుణ్ణి చంద అని పిలుస్తారు. శ్రీరాముని వనవాస ప్రదేశంగా రామాయణ ఇతిహాసంతో ఈ ప్రదేశానికి ఉన్న అనుబంధం దాని పవిత్రతను పెంచుతుంది మరియు వివిధ సాంప్రదాయాల నుండి వస్తున్న యాత్రికులను ఆకర్షిస్తుంది. శక్తిపీఠాలు సతీదేవి పురాణంతో ముడిపడి ఉన్నాయి. అవి పుణ్యక్షేత్రాలుగా పరిగణించబడుతున్నాయి. తన తండ్రి దక్షుడు నిర్వహించిన యాగంలో సతీదేవి ఆత్మహత్య చేసుకున్న తర్వాత దుఃఖంతో ఉన్న శివుడు ఆమె దేహాన్ని తన భుజాలపై వేసుకొని తాండవం చేయడం పురాణం చెప్తుంది. విశ్వాన్ని రక్షించడానికి విష్ణువు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగించి సతీదేవి శరీరాన్ని ముక్కలు చేశాడని అప్పుడు చరిత్ర మనకి చెప్పింది. ఆమె శరీర భాగాలు పడిన ప్రదేశాలే నేటి శక్తిపీఠాలు. ఈ రామగిరి శక్తిపీఠం శక్తిదేవతకు అంకితం చేయబడినది. మైసూర్ శారదా టెంపుల్ మధ్యప్రదేశ్ సత్నా జిల్లాలోని త్రికూట కొండపై ఉంది. కామద్గిరి హిల్ ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ సరిహద్దులో ఉన్న చిత్రకూట్ ఈ జిల్లాలో ఉంది. రామగిరి ఇది తొమ్మిదవ శతాబ్దంలో పల్లవరాజుచే నిర్మించబడిందని నమ్ముతారు. ఈ ఆలయానికి సంబంధించిన ఒక పురాణం ప్రకారం హనుమంతుడు ఒక చెరువును కొండగా మారమని శపించాడు. దీన్ని ఇప్పుడు రామగిరి అని పిలుస్తారని చెప్పారు. ఆలయంలోని శివలింగాన్ని హనుమంతుడు తన తోకతో లాగడానికి ప్రయత్నించినందున వాలీశ్వర అని పిలుస్తారు. మైహార్లో శారదా టెంపుల్ తర్వాత మధ్యప్రదేశ్లోని సత్నా జిల్లాలో ఉంది మైహార్ శారదా టెంపుల్. ఇది ఈ శివాని టెంపుల్ త్రికూట కొండపై ఉందన్నమాట. చాలామందికి ఇక్కడ దేవాలయం రామగిరి శక్తిపీఠం అని తెలియదు. అందరూ ఇక్కడ అమ్మవారిని శివాని అనే పిలుస్తారు. కావున ఈసారి ఈ శక్తిపీఠం తాలూకా వివరణ తెలుసుకొని తప్పనిసరిగా ఆ దేవాలయాన్ని దర్శిస్తారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. ఇక్కడ దర్శించుకోవడం వల్ల వారి జీవితాలు బాగుపడతాయని చాలామంది భక్తులు నమ్ముతూ ఉంటారు. వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోకపోతే ఆ దేవాలయాన్ని దర్శించుకుంటే వారి ఆర్థిక పరిస్థితి బాగుంటుందని అక్కడ స్థానికంగా ప్రజలు నమ్ముతారు.